సుగంధ ద్రవ్యాలలో ఎక్కువగా వినియోగించే మిరియాలకు అంతర్జాతీయ మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. ప్రపంచ మిరియాల ఎగుమతుల్లో భారత్ వాటా 50 నుంచి 54% ఉండవచ్చు. ఎలాంటి వాతావరణం అనుకూలం, పెట్టుబడి ఎంత, 1 ఎకరాకు ఆదాయం ఎంత వస్తుంది అనే విషయాలు చూద్దాం. ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే, ఐటీడీఏ పరిధిలో అల్లూరి సీతారామరాజు జిల్లా మిరియాల సాగుకు అనుకూలంగా ఉంది. తూర్పు కనుమల్లో దాదాపు 2 లక్షల ఎకరాల్లో కాఫీ తోటలున్నాయి. కాఫీ తోటల్లో నీడ కోసం వేసే సిల్వర్ ఓక్ చెట్లును ఆధారంగా చేసుకుని మిరియాల తీగలు అల్లుకుపోతాయి. ఈ తోటల్లో అంతరపంటగా మిరియాలు సాగు చేస్తారు. ప్రస్తుతం అసలు పంట కాఫీ కంటే అంతరపంట మిరియాలే రెట్టింపు లాభాలను ఇస్తున్నాయి. అల్లూరి సీతారామరాజు జిల్లాలో గిరిజనులు పండిస్తున్న కాఫీ కేజీ 250 నుంచి 290 రూపాయలుగా ఉంటే, తూర్పు కనుమల్లో పండే మిరియాల నాణ్యత బాగుండటంతో ప్రస్తుతం 350 రూపాయల నుంచి 400 రూపాయలు వరకు వ్యాపారులు కొంటున్నారు. మిరియాలకు ధర ఎక్కువ పలుకుతుండటంతో సాగు విస్తీర్ణం కూడా ఏటా పెరుగుతోంది. ఈ ఏడాది మిరియాల సాగు 1.3 లక్షల ఎకరాల్లో సాగు అవుతుందని ఐటీడీఏ చెప్తోంది. కేరళ, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల్లో మిరియాల ఉత్పత్తి అధికంగా ఉంది. అల్లూరి జిల్లాలోని ఏజెన్సీ ప్రాంతాల్లో భౌగోళిక పరిస్థితులు, నేల, శీతల వాతావరణం వంటివి ఈ పంటకు అనుకూలంగా ఉన్నాయి. అందుకే Chintapalli, Gudem kotta veedhi, Paderu, Araku, Anantagiri వంటి ప్రాంతాల్లో మిరియాల సాగు పెరిగింది. 10 అడుగులు దాటిన తర్వాత 40 అడుగుల వరకు మిరియాలు పండుతాయి. దీంతో పొడవాటి నిచ్చెనలు వేసుకుని మిరియాలను తీసి వాటన్నింటినీ తొక్కి తర్వాత వారం రోజుల పాటు ఎండబెడతారు. అప్పుడు అవి అమ్మకానికి సిద్ధమైనట్లే. ప్రస్తుతం దీనిలో ఆదాయం ఎలా ఉందంటే, 1 ఎకరం విస్తీర్ణంలో కాఫీ తోట వేస్తే దాని ద్వారా 150 కిలోల కాఫీ, అంతర పంటగా వేసే మిరియాలు ఎకరానికి 200 కిలోల వరకు ఉత్పత్తవుతాయి. పైగా మిరియాల ధర ఎక్కువ. దీంతో మిరియాల సాగు లాభదాయకంగా ఉంది. అంతర పంట కాబట్టి పెట్టుబడి పెద్దగా ఉండదు. కాఫీ రైతులకు మిరియాలు మొక్కలు ఉచితంగా ఇస్తారు. మిగతా వారెవరైనా ఆసక్తి చూపితే మొక్క 10 రూపాయలు చొప్పున అమ్ముతారు. అలా చూసుకుంటే ఎకరాకి 20,000 రూపాయల నుంచి 25,000 రూపాయలు పెట్టుబడి అవుతుంది. 6 నెలలు తరువాత పంట చేతికి వస్తుంది. ఎకరాకు 200 కిలోల దిగుబడి వస్తుందని రైతులే చెబుతున్నారు. అలాగే కిలో మిరియాల ధర ప్రస్తుతం 460 రూపాయల నుంచి 500 రూపాయల వరకు ఉందని అంటున్నారు. ఈ లెక్కన చూస్తే ఎకరాకు 92,000 రూపాయల నుంచి 1 లక్ష రూపాయల వరకు ఆదాయం వస్తుంది. ఎకరాకు 20,000 రూపాయల నుంచి 25,000 రూపాయలు పెట్టుబడి అనుకుంటే 67,000 రూపాయల నుంచి 80,000 రూపాయల వరకు లాభం వచ్చే అవకాశం ఉంది. మిరియాల సాగుకు 10 నుంచి 20 డిగ్రీల ఉష్ణోగ్రత కనీసం నెల రోజుల పాటు ఉండే ప్రదేశాలు అనుకూలం. AP లో తూర్పు మన్యం, దేశంలో కేరళ, కర్ణాటక, బెంగాల్, పుదుచ్చేరి, అండమాన్ నికోబార్ దీవులు, తమిళనాడు, కొంకణ్ ప్రాంతాల్లో మిరియాల పంటకు అనుకూలంగా ఉన్నాయి. దేశవ్యాప్తంగా మిరియాల సాగులో ఆంధ్రప్రదేశ్ 7వ స్థానం, ఉత్పత్తిలో వాటా 0.28%గా ఉంది. త్వరలోనే మిరియాలను ఐటీడీఏ కొనేందుకు సిద్ధమవుతోంది.